ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధి సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయంలో అద్భుతమైనటువంటి ఘట్టాలు నడుస్తూ ఇంతటి కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి విశేషం ఏమిటి? విష్ణుమూర్తి వారు మోహిని అవతారాన్ని దాల్చి అమృతాన్ని రాక్షసులకు అందకుండా చేశారు. తర్వాత అమృతం తీసుకున్నటువంటి దేవతలందరూ కూడా రాక్షసులు యుద్ధానికి వస్తే వాళ్ళందరినీ ఓడిస్తూ ఉంటుండగా, రాక్షసులందరినీ సంహారం చేస్తూ ఉంటుండగా ఆ రాక్షసులందరూ కూడా దేవతల తాలూకా బల పరాక్రమాలకి ఆశ్చర్యపోయి అందరూ కూడా ఎటువారు అటు చెల్లా చెదురైపోయి పారిపోయి పాతాళంలోకి చేరుకున్నారు, పాతాళంలోకి ప్రవేశించారు. రాక్షసులందరూ కూడా దేవతల చేతిలో ఓడింపబడ్డారు అనేటటువంటి ఘట్టం దగ్గర మనం ఆపుకున్నాం. తర్వాత దేవతలందరూ కూడా చాలా ఆనందం పొందినటువంటి వారై విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుంటూ తతోదేవ ముదాయుక్తాః శంఖ చక్ర గదాభృతం ప్రణిపత్య యథా పూర్వం ప్రణిపత్య యథా పూర్వ మాశాశత త్రిపిష్ త్రివిష్టపం. శంఖచక్ర గదా పద్మాదులతో కూడుకున్నటువంటి శ్రీమన్నారాయణమూర్తిని ఇంద్రాది దేవతలందరూ కూడా చూసి, అమ్మవారిని కూడా చూసి, ఆ విష్ణుమూర్తి తాలూకా సర్వాలంకార శోభితమైనటువంటి దివ్య మంగళ దర్శనాన్ని చేసుకొని వినమ్రుడై అందరూ కూడా ఆ విష్ణుమూర్తికి నమస్కారం చేసుకొని యథాకలాపంగా ఎవరు ఎవరు ఏ ఏ స్థానాలలో ఉండి లోకాన్ని సంరక్షించాలో ఆ వారు ఆ స్థానాలకు చేరుకొని పూర్వంలాగే మిగతా దేవతాగణాలందరూ కూడా వారి వారి స్థానాలకు చేరుకొని వారి కార్యక్రమాలను కలాపాలను నడిపించుకుంటున్నారు అన్నటువంటిది ఇక్కడ మనం ప్రారంభం చేసుకునేటటువంటి శ్లోకం. ఇంద్రుడు స్వర్గాన్ని పరిపాలించాడు. అగ్నిదేవుడు ఎలాంటి పొగ లేకుండా అద్భుతమైనటువంటి జ్యోతిని ప్రజ్వరిల్లింపజేస్తూ దేవతల కోసం జరిగేటటువంటి యజ్ఞయాగాది క్రతువులలో హవిర్భాగాలని ఆయా దేవతలకు చక్కగా అందిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎవరు చేయవలసిన పనిలో వాళ్ళు చక్కగా మరలా ప్రారంభం అయ్యారు అని చెప్పుకుంటూ, తతః ప్రసన్నభాః సూర్యః ప్రయయౌ స్వేన వర్త్మన జ్యోతిషి జ్యోతింష జ్యో జ్యోతింషి చ యథా మార్గం ప్రయయుర్మునిసత్తమ. ఓ మైత్రేయ మహర్షి, సూర్యుడు స్పష్టమైనటువంటి కాంతితో తన మార్గంలో తను చక్కగా ఏ ఆటంకం లేకుండా ప్రయాణం చేస్తున్నాడు. తారాగ్రహాలు జ్యోతిర్లోకాలు తమ తమ మార్గాలలో చక్కగా నడుచుకుంటున్నాయి అని అంటూ, జజ్వాల భగవాంశోస్యై చారుదీప్తిర్విభావసు ధర్మే చ సర్వభూతానాం తదాం అతిరజాయత. భగవంతుడైనటువంటి అగ్నిహోత్రుడు, సర్వసాక్షీభూతుడైనటువంటి అగ్నిహోత్రుడు పొగలేకుండా చక్కనైనటువంటి దీప్తితో ప్రజ్వరిల్లుతున్నాడు. ఎప్పుడైతే లక్ష్మి ఆవిర్భవించిందో అందరిలో కూడా ధర్మం పట్ల బుద్ధి పెరిగింది, అందరి దగ్గర ధర్మం పట్ల బుద్ధి ప్రచోదనమైంది అని ఆ పరాశరుల వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఎప్పుడైతే లక్ష్మి నశించిందో ఆ దుర్వాస మహర్షి శాపం వలన అందరిలో ఉండేటటువంటి సత్వగుణం నశించిపోయింది. సత్వగుణం నశించింది ఎప్పుడో ధర్మం పట్ల ఉండేటటువంటి ఆసక్తి అన్నది కరువైపోయింది. ధర్మ మార్గం గుండా నడిచేటటువంటి ఆలోచన పూర్తిగా నశించిపోయింది. పుట్టిన ప్రతి ఒక్క ప్రాణి అధర్మ రూపంలో తిరుగుచూ ప్రకృతికి ఖేదం కలిగిస్తున్నారు. అలాంటిది ఎప్పుడైతే పాలసముద్రాన్ని చిలికిన తర్వాత అమ్మవారు ఉద్భవించిందో, అమ్మవారు పుట్టిన తర్వాత ప్రాణులందరికీ కూడా ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి చక్కనైనటువంటి మాట, ప్రాణులు అందరికీ కూడా, ఒక మానవుడికే కాదు, దేవతలకే కాదు, అన్ని ప్రాణులకి కూడా ధర్మం పట్ల బుద్ధి పుట్టింది, ధర్మ మార్గంగా నడుచుకుందాము అనేటటువంటిది వాళ్ళకి బుద్ధి ప్రచోదనం చేసింది అమ్మవారు. దాని గురించి మనం మరొకసారి వివరం చెప్పుకుందాం వచ్చేటటువంటి వీడియోలో. ఇంకా ఇంద్రుడు చెప్పినటువంటి ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం మనం ఇందులో ఈ వీడియోలో కనీసం ఒక నాలుగైదు శ్లోకాలైనా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే భాద్రపద మాసం, శ్రావణ మాసం పోయిన శుక్రవారం తర్వాత మళ్ళా ఈ శుక్రవారమే మళ్ళా మనం ఈ వీడియో చేసుకుంటున్నాం. ఎందుకంటే వినాయక చవితి ఈ హడావిడిలో పడి వీడియోలు చేయడం అవ్వలేదు. మరలా ఈ శుక్రవారం నాడు ఇంద్రుడు అమ్మవారిని స్తుతించినటువంటి స్తోత్రం చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం. ఆ స్తోత్రం, అందులో ఉండేటటువంటి శ్లోకాలు, దాని వివరణ ఇంచుమించుగా మనం తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. ధర్మం పట్ల జనులందరికీ కూడా, ప్రాణులందరికీ కూడా బుద్ధి పుట్టింది. పుట్టిన తర్వాత ప్రాణులందరూ కూడా ఎవరు ఎవరు ఏ ఏ ధర్మాలలో వధి అధివసించి ఉన్నారో వారు వారు ఆయా ధర్మాలని చక్కగా నెరవేరుస్తూ ఉన్నారు అంటూ త్రైలోక్యం చ శ్రియా జుష్టం బభూవ మునిసత్తమ శక్రస్య త్రిదశ శ్రేష్ఠ పునః శ్రీమానజాయత. ఓ మునీశ్వర, ఓ మైత్రేయ మహర్షి, మూడు లోకాలలోనూ లక్ష్మి సంపన్నమయ్యింది. దేవతలలో శ్రేష్టమైనటువంటి ఇంద్రుడు మళ్ళీ తిరిగి శ్రీమంతుడయ్యాడు. దేవతలందరిలో కూడా ఇంద్రుడు శ్రేష్ఠుడు, ఆయన శ్రీమంతుడయ్యాడు. ఆయనకి మళ్ళీ లక్ష్మీ కటాక్షం కలిగి చక్కగా సింహాసనాన్ని అది అధిరోహించి స్వర్గలోకాన్ని పరిపాలించసాగాడు అంటూ సింహాసనగత శక్ర సంప్రాప్య త్రిదవం పునః దేవరాజ్యే స్థితో దేవీం తుష్టావాబ్జ కరాం తతః తుష్టావాబ్జకరా తుష్టావాబ్జ కరంతతః. దేవతలందరిలో కూడా శ్రేష్ఠుడైనటువంటి ఇంద్రుడు, ఆయన పేరే శక్ర అనేటటువంటి పేరు. శక్ర అనేటటువంటి పేరుతో ఆయన కూడా పిలువబడుతున్నాడు, శక్రుడు అనేటటువంటి పేరుతో. అయితే ఈ ఇంద్రుడు మరలా స్వర్గాలోకాన్ని పొందినవాడై దేవ సామ్రాజ్య సింహాసనంపై విరాజిల్లుతూ ఉన్నవాడై పద్మం చేతిలో భాసిల్లేటటువంటి లక్ష్మీదేవిని అన్ ఈ విధంగా స్తోత్రం చేయసాగాడు అని పరాశరుడు వారు చెప్తున్నారు. ఇంద్రకృత లక్ష్మీ స్తుతి తొమ్మిదో అధ్యాయంలో. ఇక్కడ నుంచి ఇరవై శ్లోకాలలో, ఇంచుమించుగా పద్దెనిమిది ఇరవై శ్లోకాలలో అమ్మవారి కోసం విశేషణాన్ని గురించి, అమ్మవారి తాలూకా వర్ణన గురించి, లక్ష్మీదేవి గురించి ఉండేటటువంటి అద్భుతమైనటువంటి వర్ణన గురించి పరాశరుల వారి ద్వారా ఇంద్రుడు చెప్పిస్తున్నాడు. ఇంద్రుడు చెప్పినటువంటి స్తోత్రం పరాశరుల వారు చెబుతున్నారు. చాలా చాలా విశేషణంతో కూడుకునేటటువంటిది. ఎవరు ఈ లక్ష్మీదేవి స్తుతిని వింటారో, మనం శ్రీ సూక్తం మనం మామూలుగా పారాయణ చేస్తున్నాం, కనకధారా స్తోత్రం పారాయణ చేస్తున్నాం, లక్ష్మీ అష్టకం పారాయణ చేస్తున్నాం, లక్ష్మీ హృదయం కవచం ఇవన్నీ పారాయణ చేస్తున్నాం, చేయటం లేదని కాదు. కాకపోతే మరుగున పడిపోయినటువంటి ఇంద్రకృత విష్ణుస్తుతి లక్ష్మీస్తుతి, అందులో ఉండేటటువంటి విశేషణం గురించి మనం తెలుసుకున్నట్లయితే లక్ష్మి సర్వకాల సర్వావస్థల యందు మన ఇంటనే వసించి ఉంటుంది. ఎందుకంటే అంత చక్కనైనటువంటి శ్లోకాలు ఇవి. వాటి గురించి వివరం మనం కాసేపు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, దేవతలందరిలో కూడా ఉండేటటువంటి శ్రేష్ఠుడైనటువంటి ఇంద్రుడు దేవసింహాసనంపై అధివహించి విరాజిల్లుతూ ఉంటూ అమ్మవారి తాలూకా అమ్మవారి తాలూకా దివ్యమంగళ దర్శనాన్ని చేసుకుంటూ, ఎలాంటి దర్శనం అది? అమ్మవారు పద్మం చేతిలో పట్టుకొని విరాజిల్లుతూ ఉండేటటువంటి అమ్మవారు, విరాజిల్లుతూ అంటే నిత్యానపాయని అయినటువంటి శ్రీ మహావిష్ణువు తాలూకా వక్షస్థలాన్ని చేరినటువంటి అమ్మవారు చక్కగా అభయహస్తాన్ని ఇస్తూ సర్వాలంకార భూషితమైనటువంటి అమ్మవారికి ఆ విష్ ఇంద్రుడు దర్శనం చేసుకున్నవాడై అతను చేసినటువంటి స్తోత్రము. శ్రీ ఇంద్ర ఉవాచ, ఇంద్రుడు ఇలా పలుకుతున్నాడు. నమస్తే సర్వభూతానాం జననీం మబ్జ సంభవాం శ్రియమన్నిద్ర పద్మ పద్మాక్షీం విష్ణోః వక్షస్థల స్థితాం. అద్భుతమైనటువంటి మొట్టమొదటి శ్లోకమే చెబుతున్నారు. నిత్యానపాయని అయినటువంటి అమ్మవారు విష్ణు వక్షస్థలమందు నివసించినటువంటిది. ఆ అమ్మవారిని నేను స్తుతిస్తున్నాను, నమస్కరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను. ఎప్పుడైతే అమ్మవారిని పూజ చేస్తామో అప్పుడైతే అయ్యవారిని పూజ చేసినట్లు, ఎప్పుడైతే అయ్యవారిని పూజ చేస్తామో అప్పుడైతే అమ్మవారిని పూజ చేసినట్లు. ఒకరికి పూజ చేస్తే ఇంకొకరికి చేయకుండా ఉండకూడదు. అది మనం జాగ్రత్తగా గ్రహించవలసినటువంటి విశేషణం. అమ్మవారికి ఎప్పుడైతే మనం పూజ చేస్తున్నామో లక్ష్మీదేవి, గౌరీదేవి, సరస్వతీదేవి, మరొక రూపం మరొక రూపం, ఆయా రూపంలో ఏ మూర్తిగా అయితే స్త్రీ రూపంలో పూజ చేస్తున్నామో ఆ రూపంలోనే ఆ నామాలలోనే పురుష రూపం కూడా పూజ చేసినట్టుగా ఉంటుంది. ఆ నామాలు ఆ విశేషణం ఇందులో వస్తాయి మనకి. ఇంద్రకృత లక్ష్మీ స్తుతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అలా తెలుసుకున్నట్లయితే మనకి లక్ష్మి అంటే వివరం ఏమిటన్నది తెలుస్తుంది, లక్ష్మీ కటాక్షం అంటే అర్థం ఏమిటన్నది, లక్ష్మీ కటాక్షం ఎలా ఉంటుందన్నది అర్థమవుతుంది. ఇక్కడ ఆ ఇంద్రుడు పలికినటువంటి మొట్టమొదటి పాదం నమస్తే సర్వభూతానాం, సమస్త ప్రాణికోటికి తల్లివైనటువంటి ఓ మహాలక్ష్మి, తామర పువ్వులో ఉద్భవించిన దానివి, వికసించినటువంటి కమలాల వంటి నేత్రాలు కలదానివి, విష్ణువు యొక్క వక్షస్థలంపై నివాసం ఉన్న లక్ష్మీదేవి, నేను నీకు నమస్కరిస్తున్నాను. సమస్త ప్రాణికోటికి అయ్యవారి నుంచి ఉద్భవించినటువంటి ప్రాణికోటి యావత్తుకి నీవు మాతృమూర్తిగా ఉన్నావు. అందుకే మాతృదేవో భవ వేదం వేద వాంగ్మయం చెబుతున్నది. పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణికి తన తల్లే లక్ష్మీదేవి. అందుకే మాతృదేవో భవ, మాతృమూర్తినే మొట్టమొదటిగా పూజ చెయ్యాలి, మాతృమూర్తికే ధ్యానించాలి అనేటటువంటిది ఇక్కడ ఇంద్రుడు మొట్టమొదట చెప్పినటువంటి శ్లోకంతో. నమస్తే సర్వభూతానాం, సమస్త ప్రాణికోటికి లక్ష్మీదేవి నీవు తల్లివమ్మ. అలాంటి నిత్యానపాయని అయినటువంటి విష్ణువు తాలూకా వక్షస్థలాన్ని వదలకుండా ఉండేటటువంటి నీకు నేను నమస్కరిస్తున్నాను అంటూ త్వం సిద్ధిత్వం సుధాస్వాహ స్వధాత్వం లోకపావని సంధ్యారాత్రి ప్రభాభూతిర్మేధా శ్రద్ధా సరస్వతి.
ఆ శ్లోకం చాలా గహనంగా చూడండి, ఆలోచన పట్టండి. ఎందుకంటే ఓ లోకపావని, నీవు శుద్ధివి, నీవే అమృతానివి, నీవే స్వాహాదేవివి, నీవే స్వధవు. సంధ్య, రాత్రి, ప్రభ, భూతి, మేధ, శ్రద్ధ, సరస్వతి నీవే. సమస్తమైనటువంటి రూపాలలో ఓ తల్లి నీవే నిబిడీకృతం నిండి ఉన్నావు. సమస్తమైనటువంటి రూ స్వాహాదేవి, స్వధాదేవి, సరస్వతీదేవి, భూతిదేవి, మేధాదేవి, అలాగే శ్రద్ధాదేవి, ఈ అన్ని రూపాలలో కూడా నీవే నాకు కనిపిస్తున్నావు. అటువంటి నీకు నేను నమస్కరిస్తున్నాను అని ఆ ఇంద్రుడు చదువుతూ, యజ్ఞ విద్య మహావిద్య గుహ్య విద్యా చ శోభనే ఆత్మవిద్యా చ దేవి త్వం విముక్తి ఫలదాయని. చాలా జాగ్రత్తగా లలితా సహస్రనామాలకి ఇక్కడ ఉండేటటువంటి శ్లోకాలలో ఉండేటటువంటి పదాలకి ఇంచుమించుగా ఒక పొంతన. యజ్ఞ విద్య మహావిద్య గుహ్య విద్య చ శోభనే. యజ్ఞ విద్య అంటే అర్థం ఏమిటి? అది కదా మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషణం. విష్ణుమూర్తి పాద పద్మాదులకి చేరడానికి చేసేటటువంటి ప్రతి ఒక్క సద్బుద్ధితో చేసినటువంటి సత్కార్యము ప్రతి ఒక్కటి యజ్ఞ విద్య. యజ్ఞ విద్య అంటే భగవంతుడు నిర్దేశించినటువంటి బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి ఆశ్రమాలు, సన్యాసాది ఆశ్రమాలు, వీటన్నిటినీ కూడా ధర్మబద్ధంగా జీవించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ యజ్ఞ విద్య అలవరుతుంది. ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క సత్కార్యము కూడా యజ్ఞ విద్య. అసలు యజ్ఞ విద్య ఆ పదమే చూడండి. అసలు యజ్ఞం అంటే ఏదో ఓ పది కేజీలు నెయ్యి తెచ్చి హోమంలో పోసామండి, ఒక వంద వంద కర్రముట్లు తెచ్చి హోమంలో పడిసామండి, ఏదో ఓ పది కేజీల బియ్యంతో నా ఐదు రకాలైనటువంటి అన్నాలు వండి హోమం చేసామండి, అదండి యజ్ఞం. అది కాదు కదా యజ్ఞం అంటే అర్థం. యజ్ఞ విద్య, ఆ యజ్ఞ విద్య అంటే అర్థమేమిటి అసలు? భగవంతుడు నిర్దేశించినటువంటి, తాను ఆజ్ఞాపించినటువంటి ధర్మబద్ధమైనటువంటి ధార్మికబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించినటువంటి వారందరూ కూడా వారు చేసేటటువంటి ప్రతి ఒక్క సత్కార్యము యజ్ఞ యజ్ఞమే. ప్రతి ఒక్క సత్కార్యము యజ్ఞమే. అది యజ్ఞ విద్య అన్నదానికి అర్థం ఇంచుమించుగా. పూర్తి వివరం అది కాదు, ఇంకా దాని గురించి మనం ఒకసారి మనం చెప్పుకుందాం, ఎందుకంటే ఈ సమయం మనకు సరిపోదు. యజ్ఞ విద్య మహావిద్య, ఆ విద్య ఏదైతే ఉందో అదే మహావిద్య. మహావిద్య అంటే అమ్మవారు మహాలక్ష్మి కదా, ఆవిడ గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నమే మహావిద్య. మహాలక్ష్మి గురించి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి, త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి కోసం ప్రయ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయడమే మహావిద్య. ఇవన్నీ కూడా మనం చక్కగా విష్ణు పురాణంలో వచ్చేటటువంటి ఘట్టాలు. ఆ ఘట్టాలను మనం పట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం ఎందుకు మనకి కలగదు? ఆ ఘట్టాలను మనం తెలుసుకొని మన జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే లక్ష్మి మన ఇంటిలో ఎందుకు ఉండదు?
లక్ష్మి కనుక మన ఇంటికి వచ్చినట్లయితే నారాయణుడు కూడా మన ఇంటికి వచ్చేస్తారు. నిత్యానపాయని కదా. అయ్యవారిని విడవకుండా ఉండేటటువంటి అమ్మవారంటే అయ్యవారికే పూజ చేయాలి, అయ్యవారు వస్తే అమ్మవారు వస్తుందనే కాదు కదా. అమ్మవారికి పూజలోనే అయ్యవారి పూజ. అర్ధనారీశ్వర స్వరూపం కదా ఆయన పరమేశ్వరుడు. అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారు సంతృప్తి చెందితే అమ్మవారు అయ్యవారి దగ్గరికి వెళ్ళి చెబితే వారిద్దరూ కూడా మన ఇంట్లో ఎందుకు ఉండరు? అది లక్ష్మీ కటాక్షం తాలూకు అర్థం. ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి శ్లోకాలు, మహావిశేషణంతో కూడుకునేటటువంటి లక్ష్మీదేవి కోసం ఆ శ్లోకాలు ఇంద్రుడు చెప్పినట్లుగా ఇంద్రకృత విష్ణు, ఇంద్రకృత లక్ష్మీ స్తుతి అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇంకా ఉన్నాయి. మనం అవన్నీ కూడా చెప్పుకుందాం. అందుకు అవకాశం ఉన్నంత వరకు ఈ లక్ష్మీదేవి తాలూకు స్తుతిని వినండి, తరించండి. ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు విష్ణు పురాణాన్ని వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకాలంలో సకల ఐశ్వర్యాలు కలుగుతాయని ఆ పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కనుక అందరూ కూడా ఈ పురాణాన్ని ఫాలో అవుతూ ఉండండి. హరి ఓం, స్వస్తి.